గుంతకల్ నియోజకవర్గం ఓటరు మహాశయులకు మీ దౌలతాపురం ప్రభాకర్ గారు సవినయంగా తెలియజేయడం ఏమనగా, పదమూడవ తేదీన జరుగు సార్వత్రిక ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును నా యొక్క నెంబర్ రెండవ నంబర్, నా గుర్తు హస్తం గుర్తు, ప్రక్కనే నా ఫోటో ఉంటుంది. దయచేసి మీ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై వేసి వేయించి గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాను. ముఖ్యంగా సమయాభావం లేనందున నేను కొంతమందిని కలవలేకపోవచ్చు. కాబట్టి మీరు ఈ సామాన్య వ్యక్తికి ఒక అవకాశం ఇచ్చి తోడ్పాటును అందించాలని చెప్పేసి మిమ్మల్ని మరీ మరీ కోరుచున్నాను. మీరు ఇప్పటికే తెలుగుదేశం అభ్యర్థిని కానీ వైసీపీ అభ్యర్థిని కానీ ఇద్దరు కూడా చూ- ఇద్దరిని కూడా చూశారు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను కూడా మీరు ఆదరించి నా గెలుపుకు మీరందరూ కూడా మీ తోడ్పాటును అందించాలని చెప్పేసి మరీ మరీ కోరుచున్నాను. నేను మూడవసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గుంతకల్ నియోజకవర్గంలో పోటీ చేయుచున్నాను. కనుక మీరు ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను ఆదరించవలసిందిగా మిమ్మల్ని మరీ మరీ కోరుచున్నాను. గుంతకల్ నియోజకవర్గం ఓటరు మహాశయులకు దౌలతాపురం ప్రభాకర్ నేను మీకు సవినయంగా నమస్కరిస్తూ, పదమూడవ తేదీన జరుగు సార్వత్రిక ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటును నా నెంబర్ రెండవ నంబర్, నా గుర్తు హస్తం గుర్తు, ప్రక్కనే నా ఫోటో ఉంటుంది. కాబట్టి మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయిన నాకు, ఎంపీ ఎంపీ అభ్యర్థి పాల మల్లికార్జున గారికి ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును వేసి వేయించి గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాను.